అందరికీ నమస్కారం. Welcome to my channel. Karthika మాసం పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో Bhadrachalam లో godavari నది హారతి కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. శ్రీ seetharamachandraswamy వారి పాదుకలను పల్లకిలో భక్తులు, మహిళలు కోలాటాలు ఆడుతూ ఊరేగింపుగా godavari నది చెంతకు తీసుకువచ్చారు. స్వామివారి పాదుకలకు వేద మంత్రాలను మేళ తాళాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. లక్షలాది ఎకరాలను సస్యశ్యామలం చేస్తున్న godavari నదిని ఆరాధించే కార్యక్రమమే godavari నది హారతి. స్వామివారి ఆలయ గోపురానికి, స్వామివారి పాదుకలకు, godavari నదికి హారతి ఇచ్చారు. godavari అమ్మకి పట్టు వస్త్రాలను, పూలను సమర్పించారు. భక్తులు కార్తీక దీపాలను వెలిగించి godavari నదిలో వదిలారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని దేవాదాయ శాఖ ఘనంగా నిర్వహిస్తారు. ఈ హారతులను దర్శించడం వలన చెడు దోష నివారణ కలుగుతుంది. మూడు జన్మలలో చేసిన పాపాలు, పంచమహాపాతకాలు తొలగిపోతాయి. గ్రహదోషాలు పోయి ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. నక్షత్ర జాతక దోషాలు తొలగిపోతాయి. శ్రీ seetharamachandraswamy వారి అనుగ్రహం కలుగుతుంది. Please like, share, subscribe my channel.